అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోగేశ్వర గారి నాయకత్వం, జోగేశ్వర గారి నాయకత్వం. జై ఆర్యవైశ్య సంఘం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోగేశ్వర గారి నాయకత్వం, జోగేశ్వర గారి నాయకత్వం, జోగేశ్వర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై ఆర్యవైశ్య సంఘం, జై ఆర్యవైశ్య సంఘం. అందరికీ నమస్కారాలు. మన కూటమి ప్రభుత్వం వచ్చాక మా ఆర్యవైశ్యులకి ఎంతో ఎనలేని సేవలు చేస్తున్నారు. మా అమ్మ ఆరాధ్య దైవం శ్రీ వాసవిమాత ఆశీస్సులతో, పొట్టి శ్రీరాములు గారి దీవెనలతో కూటమి ప్రభుత్వం మా యొక్క ఆర్యవైశ్యుల మీద నమ్మకంతో ఆహ్మావతి దిన రోజు పబ్లిక్ హాలిడేగా గుర్తించి మమ్మల్ని ఆర్యవైశ్యులందరినీ ఎంతో విలువిచ్చింది. అలాగే ఈ రోజున మమ్మల్ని ఆర్యవైశ్యుల్ని ఎన్నో రకాలుగా కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తూ మా రాష్ట్రపిత శ్రీ పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకుంటూ మన రాష్ట్ర ప్రభుత్వం మా డూండి రాకేష్ గారి సారథ్యంలో మా ఆర్యవైశ్యుల కోరిక మేరకు 6 ఎకరాల 80 సెంట్లు భూమిని అమరావతిలో మాకు ఈ స్మృతి వనం నిమిత్తం, అలాగే అందులో 58 అడుగుల విగ్రహాన్ని నెలకొల్పుకుంటూ మాకు ఎంతో విలువైన స్థలాన్ని దారాదత్తం చేసి మాకు ఎంతో అభిమానంతో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కారణాన మన కూటమి ప్రభుత్వానికి, అలాగే మన మాంజులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారికి, అలాగే మంత్రి నారాయణ గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. మేము ఇది త్వరలోనే శంకుస్థాపన చేసుకుని వెంటనే మొదలుపెట్టడానికి, స్మృతివనం మొదలుపెట్టడానికి మేము పూనుకుంటాం. ఖచ్చితంగా డూండి రాకేష్ గారి సారథ్యంలో మేము ఆర్యవైశ్యులందరూ ముందుకు నడిచి ఇది ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క స్మృతివనాన్ని నిర్మించుకుని రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞతా భావంతో అందిస్తామని ఈ రకంగా మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే mandapeta లో కూడా మా నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు కూడా మా వయసుల మీద ఎనలేని ప్రేమతో ఏ రకమైన పదవులైనా అర్హులైన వాళ్ళకి అందరికీ ఇస్తూ మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వారికి కూడా ఈ కార్యక్రమం ద్వారా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వాన్ని కృతజ్ఞతగా మేము మొట్టమొదటిగా పొట్టి శ్రీరాములు గారిని ఘనమైన నివాళులు అర్పిస్తూ, అలాగే మన ప్రియనేత chandrababunaidu గారికి పాలాభిషేకం చేస్తూ ఆయన మీద ఉన్న మేము భక్తితో అవ్వచ్చు, కృతజ్ఞతా భావంతో అవ్వచ్చు, ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వానికి మరింత బద్దులై ఉంటాం. అలాగే ఈ స్మృతివనాన్ని అతి త్వరలో అందించి మా మీద ఉన్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ స్మృతివనాన్ని నిర్మించుకొని మేము ఈ కూటమి ప్రభుత్వంలోనే chandrababunaidu చేత గ్రాండ్గా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. ఇది త్వరలో కార్యరూపణ జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయంగా చేసిన మా సోదరులు కోనసీమ జిల్లా ఆర్యవైశ్య సంఘం, mandapeta ఆర్యవైశ్య సంఘం, mandapeta మండల ఆర్యవైశ్య సంఘానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే కోనసీమ జిల్లా తరపున మేమందరం ఏకత్రాటి మీద ఉండి chandrababunaidu గారి నాయకత్వంలో మేము ముందుకు సాగుతాం. జై తెలుగుదేశం, జై పొట్టి శ్రీరాములు, పొట్టి శ్రీరాములు.